నమస్కారం అమ్మలు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మనలో ఉన్న కోపాన్ని ఎలా నియంత్రించాలో తెలియదు కదా? కొంతమందికి ఇది నిజంగా పెద్ద సమస్య అవుతోంది. ఈ రోజుల్లో మనం అందరం చాలా ఒత్తిడిలో ఉన్నాం, చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. కోపం అనేది ఒక సాధారణ భావోద్వేగం, కానీ దాన్ని ఎలా నిర్వహించాలో మనం తెలుసుకోవాలి. చాలా మంది కోపాన్ని అదుపు చేసుకోవడంలో ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది కోపం తెచ్చుకుంటే వారు ఏడుస్తారు లేదా అరుస్తారు. మరికొంత మరికొంతమంది కోపాన్ని బయటకు వదలరు, లోపలే ఉంచుకుంటారు. కానీ కోపాన్ని లోపల ఉంచుకోవడం కూడా మనకు హానికరం. కోపం తెచ్చుకునేలా చేసే అనేక విషయాలు ఉన్నాయి ఈ రోజుల్లో. ట్రాఫిక్ జాముల్లో ఇరుక్కుపోవటం, పనిలో సమస్యలు, ఇతరులతో వాదనలు, ఇవన్నీ మనకు కోపం తెచ్చుకునేలా చేస్తాయి. కానీ మన కోపంగా ఉన్నామని గుర్తించడం చాలా ముఖ్యం. మన కోపాన్ని మనం అర్థం చేసుకుంటే మనం దాని నుంచి మంచి కోసం వాడుకోవచ్చు. కోపం అనేది ఒక శక్తి మరియు మనం దాన్ని సృజనాత్మకంగా వాడుకోవచ్చు. మనం కోపాన్ని ఒక సమస్యను పరిష్కరించడానికి లేదా మన హక్కు కోసం పోరాడడానికి ఉపయోగించవచ్చు. మనం కోపం గురించి మాట్లాడిన విషయాలను సంక్షిప్తంగా చెప్పాలంటే, కోపం అనేది ఒక సాధారణ భావోద్వేగం, దాన్ని అదుపు చేసుకోవడం చాలా ముఖ్యం. మనం కోపం ఉన్న ఉన్నామని గుర్తించడం మరియు మన సృజనాత్మకంగా వాడుకోవడం మనకు చాలా అవసరం. మీరు కూడా కోపంతో బాధపడుతున్నట్లయితే దిగువ ఉన్న కామెంట్స్లో మీ మనోభావాలు పంచుకోండి. మీరు మరొక వీడియోతో నేను మరొక వీడియోతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు. మీ ఛాయాలత.